స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేనిని గూర్చి చింతించకుడి. స్నేహితులారా, మన పెద్దలు చింత లేదా యాంగ్జైటీని చితి లాంటిది, చింత చితి లాంటిది, అది మనల్ని దహిస్తూనే ఉంటుంది, ప్రమాదకరమైనదని తెలియజేసినారు. గనుక చింతించకూడదు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేనిని గూర్చియు చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకమైన విన్నపములు దేవునికి తెలియజేయుడి. మానవ జీవితాన్ని ఆధునిక కాలంలో ఉన్న పరిస్థితుల రీత్యా, ఆధునిక జీవన విధానాల రీత్యా మనమందరము పోటీ ప్రపంచంలో ఉన్నామండి. పోటీతో కూడిన పరిస్థితులు ఉద్యోగంలోనైనా, సమాజంలోనైనా, కుటుంబాలలోనైనా, ఆస్తిపాస్తుల విషయంలోనైనా, ఎక్కడైనా బయట గడప దాటి బయటికి వెళ్తే ఏదో ఒక రకమైనటువంటి పోటీని, ఇతరులతో పోల్చుకోవడాన్ని కలిగి ఉన్నటువంటి సందర్భాలను మనము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. కొంతమంది జీవితాలలో చాలీ చాలనటువంటి పరిస్థితులు, ఉద్యోగంలో, కుటుంబంలో, వ్యాపారంలో ఉన్న అనానుకూల పరిస్థితులు రీత్యా ప్రతి వ్యక్తి కూడా తీవ్రమైనటువంటి యాంగ్జైటీ లేక ఒత్తిడిని అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇలాంటి సందర్భంలో ఒక్కొక్కరి జీవితము చింత వలన నలిగిపోయేటటువంటిదిగా, చింత వలన నెమ్మది దూరమై నిద్ర లేని రాత్రులకు లోనై భోజనము చేయడము కూడా అనుకూలించని శరీర మానసిక కృంగుదల ఎదురయ్యి ఎన్నో విపత్కరమైన పరిస్థితులను మన మధ్య అనేకులు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. ఇదే కోణంలో స్నేహితులారా, మనము అనారోగ్యానికి సంబంధించిన విషయములను తలపోసినట్లయితే చాలా రకములైనటువంటి అనారోగ్యములు మనము కలిగి ఉన్నటువంటి యాంగ్జైటీ, చింత వలన కలిగేటటువంటివిగా ఉండినవి. కొన్ని అనారోగ్యములైతే ప్రమాదకరమైనవిగా పరిణమించుచు మన ప్రాణాలకే ముప్పు ఏర్పడే యాంగ్జైటీ, చింత కారణంగా ఉండినవని మనము గమనించాల్సినటువంటి వారంగా ఉన్నాం. అయితే ఏదైనా చింత మనలను ఆవరించిన సందర్భంలో వినేవారు ఎవరున్నారు, ధైర్యపరిచేవారు ఎవరున్నారు, ప్రోత్సహించేవారు ఎవరున్నారు? ఆ చింతకు కారణమైన సమస్య నుండి, భయం నుండి, ఆ చింతకు కారణమైన పరిస్థితుల నుండి మనలను లేవనెత్తగలిగినటువంటి వారు ఎవరున్నారు అని మనము తలపోస్తూ ఉండవచ్చు. ఎంత వెతికినా కానీ అర్థం చేసుకునేవారు కానీ, సహకరించి ప్రోత్సహించేటటువంటి వారు కానీ మన జీవితంలో మనము కనుగొనలేకపోతూ ఉండవచ్చు. కానీ ఒకరు ఎంత చింతలో ఉన్నా, మనం ఎంత బాధలో ఉన్నా, మనము ఎలాంటి యాంగ్జైటీలో మునిగినటువంటి వారంగా ఉన్నా, జీవం కలిగినటువంటి దేవుడు మన పక్షాన నిలువబడడానికి, ప్రోత్సాహపరచడానికి, ధైర్యపరచడానికి, ఆ చింతకు కారణమైన పరిస్థితుల నుండి, ఆ చింతకు కారణమైనటువంటి ఇబ్బందులు, సమస్యల నుండి మనలను విడుదలలోనికి నడిపించగలిగినటువంటి వాడుగా ఉండినాడు. దేవుని వలె ప్రోత్సాహపరచగలిగిన వారు కానీ, దేవుని వలె ఆదరించగలిగిన వారు కానీ ఈ లోకంలో ఎవ్వరూ లేరు. అందుకే ఈ పిలుపు మనకు ఇవ్వబడతా ఉంది, దేనిని గూర్చి మీరు చింతించకండి. ఏ విషయం మిమ్మల్ని తొందర పెడతా ఉందో, ఏ విషయం మిమ్మల్ని కలవర పెడతా ఉందో అది ప్రార్థన పూర్వకంగా, విజ్ఞాపన పూర్వకంగా మీరు దేవునికి తెలియజేయండి, కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేయండి. ఎందుకనంటే ఆయన మీ వద్దకు రావడానికి, మీతో ముచ్చటించడానికి, మీకు కౌన్సిలింగ్ ఇవ్వడానికి, ఆ సమస్యలలో నుండి మిమ్మల్ని లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు గనుక ఆ కృతజ్ఞత మనసు కలిగి ఆయనకు తెలియజేయండి అని. గొప్ప గొప్ప సేవకుల జీవితంలో కూడా వారు ఆపదలలో ఉన్నప్పుడు, యాంగ్జైటీ చింతలో ఉన్నప్పుడు ఆయన వారిని లేవనెత్తినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఏలియా ఈ జీవితం నాకు అవసరం లేదు, మరణమే నాకు కనబడుతున్నటువంటి మార్గము అని విపరీతమైన యాంగ్జైటీ ఆయన జీవితంలో ఉన్నప్పుడు ఆ ప్రవక్తను మేలుకొలిపి ప్రోత్సాహపరిచి శారీరకంగా మానసికంగా దృఢపరిచినటువంటి దేవుడు. ఈరోజు కన్నీళ్లతో ఉన్నావా స్నేహితుడా? బాధలో ఉన్నావా స్నేహితుడా? ఒంటరితనంలో ఉన్నావా స్నేహితుడా? బలహీనతలను అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావా స్నేహితుడా? చుట్టూ మూగి ఉన్న ఇబ్బందులను బట్టి, చుట్టూ మూగి ఉన్న వ్యతిరేకతలను బట్టి, అనానుకూల పరిస్థితులను బట్టి ఎవరు లేరని కలవరపడేటటువంటి వాడవుగా ఉన్నావా? ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట, దేనిని గూర్చి చింతించకు. గనుక మనము ఆ అనానుకూల పరిస్థితుల యందు ఆయన యొద్దకు వచ్చి మన బాధను ఆయనతో పంచుకునే వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మేము దుఃఖంలో ఉన్నటువంటి వారమయ్యా, అనేక చింతల చేత బాధింపబడుతూ ఉన్నటువంటి వారమయ్యా. జీవితంలో నెమ్మది కరువయి, ప్రశాంతత కరువయి, ఎన్నో ఎన్నో ఉపద్రవముల చేత చిక్కుకొని ఉన్నటువంటి వారమయ్యా. నిద్రలేని రాత్రులను గడుపుతూ ఉన్న నీ ప్రియ బిడ్డలు, ఆందోళనలో మునిగి ఉన్న నీ ప్రియ బిడ్డలు, ఎటు తోచని పరిస్థితుల మధ్య జీవితంలో నలిగిపోతూ ఉన్న నీ ప్రియ బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారయ్యా. వారి చింతలను మీ వద్దకు తీసుకొని వస్తూ ఉన్నారు. మీ చింత యావత్తు నా మీద వేయుడన్నావు కదా, మా చింత యావత్తు మీ మీద వేస్తూ ఉన్నామయ్యా. మమ్మును ధైర్యపరచండి దేవా, మమ్మును లేవనెత్తండి అయ్యా. చింతకు కారణమైన సమస్యలను, భారములను మా జీవితంలో నుండి దూరపరచండి ఏసయ్యా. ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె కుటుంబములు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి మొరలను మీరు ఆలకించండి అయ్యా. వారి భారముల నుంచి వారిని విడిపించండి అయ్యా. గొప్ప మేలు సహాయము ఆదరణ అనుగ్రహించండి అయ్యా. ఈ దినపు దీవెనలతో నీ బిడ్డలను దర్శించుమని, బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డల జీవితంలో గొప్ప ఆశీర్వాదములను అనుగ్రహించి, దూర ప్రయాణముల కొరకు ప్రయాణంలో ఉండిన బిడ్డలను వారి ప్రయాణం అంతటిలో భద్రతనిచ్చి కాపాడుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.